విరూపాక్షకి సిమిలర్‌గా ఏమి అనిపించలేదా కొంచెం ముందుగా?
లేదు, యాక్చువల్లీ విరూపాక్ష అప్పటికి రిలీజ్ అవ్వలేదన్నమాట.
ఓకే.
తంత్ర సినిమా స్టార్ట్ చేసినప్పుడు విరూపాక్ష రిలీజ్ అవ్వలేదు. సో అంటే ఆబ్వియస్లీ నాకు చాలా కొత్తగా అనిపించింది ఆ బ్లాక్ మ్యాజిక్ కాన్సెప్ట్ అనేది అనిపించింది. తర్వాత విరూపాక్ష తంత్ర పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు విరూపాక్ష పొలిమేర ఫ్రాంచైజ్ కూడా అప్పుడే వచ్చే వచ్చిందనమాట.
అవును. పొలిమేర వచ్చేసింది అప్పటికే ట్వంటీ
యా, అప్పటికి వచ్చేసింది. సో నేను ఆ విరూపాక్ష చూసిన యా రీసెంట్గా వచ్చింది.
పార్ట్ టూ రీసెంట్‌గా లాస్ట్ ఇయర్ ఎండింగ్‌లో వచ్చింది.
యా రీసెంట్గా వచ్చింది. సో అది విరూపాక్ష చూసినాక అనిపించింది అనమాట, అంటే సమ్ అంటే బ్లాక్ మ్యాజిక్ ఎలిమెంట్ సిమిలారిటీస్ ఉన్నాయి చాలా అన్నట్టు అనిపించింది.
హ్మ్.
అంటే నాకు ఒక విధంగా ప్లస్ అవుతుంది అని అనిపించింది సినిమాకి. అంటే విరూపాక్ష అనేది ఒక అంత పెద్ద గ్రాండ్ స్కేల్లో తీసిన సినిమా, మంచి స్టోరీతో తీశారు. సో ప్రేక్షకులు దాన్ని చాలా పాజిటివ్గా తీసుకున్నారు. అంటే బ్లాక్ మ్యాజిక్ అనే కాన్సెప్ట్తో వచ్చారు, కొత్త రకమైన సినిమాతో వచ్చారు అని ప్రేక్షకులు దాన్ని యాక్సెప్ట్ చేశారు. సో నాకు అనిపించింది తంత్ర మూవీ చేస్తే, అంటే మూవీ రిలీజ్ అవుతే తప్పకుండా జనాలు మంచిగా తీసుకుంటారని. యా
సో, అంటే ఇప్పుడు అది ఫస్ట్ మూవీ వచ్చేసి ఫీమేల్ ఓరియెంటెడ్ అని మీరే చెప్పేశారు.
యా యా
కథలో కూడా ఎక్కువగా అనన్య నాగళ్ళ అంటే ఆమె చుట్టూనే తిరుగుతది. ఆమె రోల్ చుట్టూనే ఎక్కువ తిరుగుతది కదా!
అవునవునవును. యా యా
అంటే మీరు హీరోగా ఎంట్రీ ఇవ్వాలన్నప్పుడు అంటే ఇది ఎక్కడన్నా మనకి డామినేషన్ ఎక్కువైపోతుంది, మనం కనిపించట్లేదు అనే ఆహ్, చిన్న ఆహ్, ఇదనేది ఏం రాలేదా?
యా
అంటే ఒక రకమైన
అంటే ఫ్రాంక్గా నాకు అలా ఏం లేదనమాట. అంటే మెయిన్ ఇండస్ట్రీలోకి వచ్చింది ఒక యాక్టర్గా పేరు రావాలని నాకు, అంటే సూపర్ హీరో అయిపోదామని అన్నట్టు ఏం లేదనమాట.
ఓకే. ఓకే.
సో మెయిన్ యాక్టర్గా ఒక మంచి పేరు తెచ్చుకుందామని నాకు. సో మేబీ అదే నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుందేమో. సో తంత్రకి మిక్స్డ్ రివ్యూస్ కూడా వచ్చినా కూడా పీపుల్ వర్ హ్యాపీ that, అంటే నాకు దగ్గరైన వాళ్ళు కానివ్వండి, అంటే నేను నా జర్నీ చూసిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు సినిమా చూసి చాలా మెచ్చుకున్నారు నన్ను.
హ్మ్.
నువ్వు బయటకి ఇలా కనిపిస్తావు కానీ సినిమాలో చాలా బాగా చేసావు, బయట సైలెంట్గా ఉంటావు, సినిమాలో న్యాచురల్గా చేసావు అని చాలామంది చెప్పారనమాట.
హ్మ్.
సో నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఆ సినిమా. సో నేను ఫ్యూచర్లో కూడా అలానే చూసుకుంటాను, అంటే ఒక యాక్టర్గా నాకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ ఇస్తుందని. సో I think అప్పుడే పర్ఫామ్ చేయడానికి కూడా అదొక ఫ్రీ ఫ్రీనెస్ వస్తుంది అనుకుంటా నేను.
ఓకే.
ఏ యాక్టర్ అయినా తనకి ఆ క్యారెక్టర్ గురించి అతను అర్థం చేసుకొని పర్ఫామ్ చేసేస్తే ఆ యాక్టర్కి తప్పకుండా అదొక ఫ్రీగా పర్ఫామ్ చేయడానికి కూడా ఆ స్కోప్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో నేను అది నమ్ముతాను.
ఆ! సో